నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Rythu Bandhu ఇప్పటి వరకు సుమారు 84% రైతులకి రైతుబంధు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రాబోయే రెండు రోజుల్లో 93% పైగా రైతు బంధువుని ఇచ్చే కార్యక్రమాన్ని ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ఆ రకంగా కూడా ఆదేశించడం జరిగింది. రైతుబంధు ఇప్పటి వరకు సుమారు 84% రైతులకి రైతుబంధు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రాబోయే రెండు రోజుల్లో 93% పైగా రైతు బంధువుని ఇచ్చే కార్యక్రమాన్ని ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ఆ రకంగా కూడా ఆదేశించడం జరిగింది.